Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో ezra గ్రంథం యొక్క పూర్తి వివరణ అనేది చూద్దాం. ఇశ్రాయేలీల రాజ్యాన్ని ముగ్గురు రాజులు పరిపాలించారు. అటు తర్వాత యూదాగాను ఇశ్రాయేలీలుగాను విడిపోయి రెండు రాజ్యాలు పరిపాలించి చివరిలో బబులోను చెరలోనికి వెళ్ళారు. అయితే బైబిల్ను ఒక క్రమంలో చదివే వారికి రాజుల గ్రంథంలో యూదారాజుల గురించి కొంతవరకే మనకి కనిపిస్తుంది. మిగతాది రెండో దినవృత్తాంతాల గ్రంథాల్లో కూడా చదివితే మనకి ఇంకా క్లుప్తంగా అర్థమవుతుంది. దీని తర్వాత 1, 2 దినవృత్తాంతాల గ్రంథాల తర్వాత ezra గ్రంథం, నెహెమ్యా గ్రంథం చదివితే అర్థమవుతుంది. పారసీకపు రాజైన కోరేషు ఏలుబడిలో మొదటి సంవత్సరంలో యిర్మీయా ద్వారా పలుకబడిన మాటలు తన వాక్యాన్ని చూస్తే 70 సంవత్సరాలు గడిచిన తర్వాత వారి దోషాలను బట్టి నేను బబులోను రాజును, ఆ జనులను, కల్దీయుల దేశాన్ని శిక్షిస్తాను, ఆ దేశం ఎప్పుడు పాడై ఉండేలా నియమిస్తాను అని దేవుని వాక్కు యిర్మీయాతో చెప్పడం జరిగింది. ఇది నెరవేర్చడానికి యెహోవా పారసీకపు రాజైన కోరేషు మనసుని ప్రేరేపించగా ప్రజలందరిలో ఇలా చాటింపు వేయిస్తాడు. దేవుడైన యెహోవా తనను యెరూషలేములో ఒక మందిరం కట్టించమని నాకు ఆజ్ఞాపించాడు అని చెప్తాడు. అలానే మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు యూదా దేశంలో ఉన్న యెరూషలేములోనికి వెళ్ళి మందిరం కట్టాలని వారి దేవుడు వారికి తోడై ఉంటాడు అని చెప్తాడు. అప్పుడు దేవుడు బెన్యామీనీయులు మరియు యూదుల పెద్దలను, యాజకులను, లేవీయులను ప్రేరేపించగా వారు ప్రయాణమైరి. అయితే అప్పటి బబులోను రాజైన నెబుకద్నెజరు ఇశ్రాయేలీల మీద యుద్ధం చేయడానికి వచ్చి వారి దగ్గర నుండి తెచ్చిన మందిర ఉపకరణాలన్నిటినీ తన దేవత గుడిలో నుండి కోరేషు రాజు తెప్పించాడు. వాటిని తన ఖజానాదారుడైన మిత్రిదాతు ద్వారా వాటిని బయటికి తెప్పించాడు. వాటిని యూదులకు అధిపతి అయిన షెష్బజరు చేతికి అప్పగించాడు. అయితే ఆ ఉపకరణాలను బబులోను చెరలో నుండి విడిపించబడిన వారితో కలిసి జెరుబ్బాబెలు నాయకత్వంలో ప్రజలు యెరూషలేముకు వస్తారు. 7వ నెల మొదటి దినమున మోషే నియమించిన కట్టడలను దహన బలులు అర్పించారు. అయితే యెహోవా మందిరం యొక్క పునాది అప్పటికి ఇంకా వేయబడలేదు. వారు మందిరపు పునాదిని 2వ సంవత్సరం 2వ నెల దేవుని మందిరపు పనిని ప్రారంభించారు. అయితే అప్పటికి దేవుని మందిరం కడుతున్న 2వ సంవత్సరం 2వ నెలలో షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలును, యెజెదాకు కుమారుడైన యేషూవను చెరలో నుండి విడిపించబడి పని ఆరంభించారు. యెహోవాను స్తుతించి ఆరాధించి వారు పునాది వేయడం చూసి ప్రజలందరూ గొప్ప శబ్దంతో యెహోవాకు స్తోత్రం చేసిరి. మునుపటి మందిరాన్ని అంటే సొలొమోను కట్టించిన మందిరాన్ని చూసిన అప్పటి యాజకులలోనూ లేవీయులలోనూ కుటుంబంలో ప్రధానులైన వృద్ధులైన అనేకులు ఇప్పుడు వేయబడిన ఈ మందిరపు యొక్క పునాదిని చూసి గొప్ప శబ్దంతో ఏడ్చారు. అయితే మరి అనేకులు సంతోషంతో బహుగా అరిచారు. ఏది సంతోష శబ్దమో ఏది దుఃఖ శబ్దమో ప్రజలు తెలుసుకోలేకపోయారు. ప్రజలు గొప్ప శబ్దం చేసినందున ఆ శబ్దం బహుదూరంగా వినబడింది. అంతటా యూదా వంశస్థులకును బెన్యామీనీయులకును విరోధులైన వారు చేరని వారు మందిరం కడుతున్న సంగతి విని జెరుబ్బాబేలు దగ్గరికి పెద్దలలో ప్రధానుల యొద్దకు వచ్చి, మేము కూడా మీ దేవుణ్ణి ఆశ్రయిస్తాము, ఇక్కడికి మమ్మల్ని రప్పించిన అష్షూరు రాజైన ఎసర్హదోను యొక్క కాలం మొదలుకొని మేము యెహోవాకు బలులు అర్పించేవారము, మేము మీతో కలిసి మందిరాన్ని కట్టుదమని చెప్పగా జెరుబ్బాబేలు, యోషువయు ఇశ్రాయేలీల పెద్దలలో తక్కిన ప్రధానులు, మీరు మాతో కలిసి మందిరం కట్టడానికి నిమిత్తం లేదు, మేము కూడుకొని పారసీక రాజైన కోరేషు మాకిచ్చిన ఆజ్ఞ ప్రకారం మేము దేవుని మందిరం కడుతున్నాము అని చెప్తారు. అప్పుడు ఆ దేశంలోని ప్రజలు యూదా వంశస్థులకు ఇబ్బంది కలగజేసి మందిరం కడుతున్న వారిని బాధపరిచారు. అదేవిధంగా పారసీకపు రాజైన కోరేషు మొదలుకొని రాజైన దర్యావేషు యొక్క పరిపాలన కాలం వరకు మందిరం కడుతున్న వాటిని భంగపరచడానికి మంత్రులకు లంచం ఇచ్చారు. అది కాకుండానే అహష్వేరోషు ఏలడం ప్రారంభించినప్పుడు వారు యూదా దేశస్థుల గురించి, యెరూషలేము పట్టణపు వారి గురించి ఉత్తరం రాసి వారి మీద తప్పు మోపారు. రాజైన అర్తహషస్త యొక్క దినములలో బిష్లామును, మిత్రదాతును, టాబేయలును వారి పక్షముగా ఉన్న తక్కిన వారు రాజైన అర్తహషస్తకు ఉత్తరం రాసి పంపారు. అంతటా మంత్రి అయిన రెహూమును, లేఖకుడైన షిమ్మయు వారి పక్షముగా ఉన్న తక్కిన వారు రాజైన అర్తహషస్తుకు ఉత్తరం రాసి ఇలా పంపారు. నది యువతల ఉన్న మీ దాసులమైన మేము రాజువైన నీకు తెలియజేయనుదేమనగా, తమ సన్నిధి నుండి మా దగ్గరికి వచ్చిన యూదులు యెరూషలేముకి వచ్చి తిరుగుబాటు చేసిన ఆ చెడ్డ పట్టణాన్ని కడుతున్నారు. వారు దాని ప్రాకారములను నిలిపి దాని పునాదులను మరమ్మతులు చేస్తున్నారు. ఈ ప్రాకారాన్ని నిలబెట్టి పట్టణాన్ని కడితే మీకు పన్ను కట్టరు అని, వారు పన్ను కట్టకపోతే మీరు నష్టపోతారు అని చెప్తూ, మేము రాజు ఉప్పు తిన్నాం కాబట్టి రాజుకు నష్టం రాకుండా ఉండడానికి మేము ఉత్తరం రాస్తున్నాము. వీరి పూర్వీకులు కూడా రాజుల మీద యుద్ధాలు చేశారు, తిరుగుబాటు చేశారు. వారు పట్టణాన్ని కడితే నదీ అవతల మాకు ఏమాత్రం హక్కు లేదు, కాబట్టి ఆ పట్టణాన్ని కట్టడం ఆపించమని ఉత్తరం రాశారు. అది విన్న రాజు త్వరగా యెరూషలేములో ఉన్న యూదుల దగ్గరికి వచ్చి అధికారులు బలవంతంగా వచ్చి పని ఆపించారు. అప్పుడు యెరూషలేములో ఉండే మందిరపు పని నిలిచిపోయింది. ఇలా పారసీక దేశపు రాజైన దర్యావేషు ఏలుబడిలో 2వ సంవత్సరంలో ఆ పని నిలిచిపోయింది. అయితే ప్రవక్తలైన హగ్గయి మరియు ఇద్దో కుమారుడైన జెకర్యా యూదా దేశంలో యెరూషలేములో ఉన్న యూదులకు ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా నామమున ప్రకటింపగా, జెరుబ్బాబెలు, యోషువా లేచి మందిరం కట్టడం ప్రారంభించారు. మరియు దేవుని యొక్క ప్రవక్తలు వారితో కూడా ఉండి సహాయం చేస్తూ వచ్చారు. అంతటా నది యువతల అధికారి అయిన తత్తెనైయును షెతర్బోజ్నయు వారి పక్షాన ఉన్నవారు యూదుల యొద్దకు వచ్చి ఈ మందిరం కట్టమని ఎవరు అనుమతించారు అని అడుగుతారు. దానికి వారు ఈ కట్టడమును చేయించిన వారి పేర్లు మొదలైన సంగతులు వారికి చెప్పెను. యూదుల దేవుడు వారి పెద్దల మీద దృష్టి ఉంచినందున ఆ సంగతిని గూర్చి దర్యావేషు ఎదుటకు వచ్చారు. రాజు ఆజ్ఞ ఇవ్వక ముందు వరకు అధికారులు వారిని పని మాన్పించలేదు. దర్యావేషు రాజుకు ఉత్తరం రాసి పంపించారు. ఆ ఉత్తరంలో రాజుకి ఇలా రాసి పంపించారు: మేము యూదా ప్రదేశంలోకి వెళ్ళి చూశాము. అక్కడ మహాదేవుని మందిరం కడుతున్నారు. మందిరం కట్టడానికి మిమ్మల్ని ఎవరు అనుమతించారు అని అక్కడి పెద్దలను అడిగాము. దానికి సమాధానంగా వారు ఇలా చెప్పారు: మేము దేవుని సేవకులమై అనేక సంవత్సరాల క్రిందట ఇశ్రాయేలీలలో ఒక గొప్ప రాజు కట్టించిన మందిరాన్ని మళ్ళీ కడుతున్నాము. మా పితరులు దేవునికి కోపం పుట్టించినందువల్ల ఆయన వారిని కల్దీయుడైన నెబుకద్నెజరును బబులోను రాజు చేతికి అప్పగించాడు. అతడు ఈ మందిరమును నాశనం చేసి జనులను బబులోను దేశంలోనికి చెరపట్టుకొని పోయాడు. అయితే బబులోను రాజైన కోరేషు ఏలుబడిలో మొదటి సంవత్సరం అందు రాజైన కోరేషు దేవుని మందిరాన్ని తిరిగి కట్టమని ఆజ్ఞాపించాడు. మరియు నెబుకద్నెజరు యెరూషలేములో ఉండే దేవుని మందిరపు ఉపకరణాలను తన గుడిలో ఉంచినవి వెండి బంగారపు ఉపకరణాలను కోరేషు రాజు బబులోను పట్టణపు మందిరంలో నుండి తెప్పించి తాను అధికారిగా చేసిన షెష్బజ్జరు అనే వ్యక్తికి అప్పగించి, నీవు ఈ ఉపకరణములను తీసుకుని వెళ్ళి యెరూషలేములో దేవుని మందిరాన్ని దాని స్థలాన్ని కట్టించమని ఆజ్ఞాపించాడు. కాబట్టి ఆ షెష్బజ్జరు యెరూషలేములోనికి వచ్చి దేవుని మందిరం పునాదిని వేయించాడు. అప్పటి నుండి నేటి వరకు అది కట్టబడుతుంది, కానీ పూర్తవ్వలేదు. కాబట్టి రాజా, మీకు అనుకూలమైతే బబులోను పట్టణంలో కోరేషు రాజు యొక్క ఖజానాలో వెతికించి యెరూషలేములో ఉండే దేవుని మందిరం కట్టడానికి కోరేషు రాజు రాయించాడో లేదో తెలుసుకోమని మీరు ఇచ్చిన ఈ ఆజ్ఞ గురించి మరియు మీ చిత్తం తెలియజేయండి అని ఉత్తరం రాసి పంపగా, అప్పుడు రాజైన దర్యావేషు ఆజ్ఞాపించిన కారణంగా బబులోనులో ఖజానాలోని దస్తావేజు కొట్టులో వెతకగా మాదీయుల ప్రదేశమందు ఎగ్బాతానా అనే పురంలో ఒక గ్రంథం దొరికింది. అయితే దానిలో కోరేషు రాజుగా మొదటి సంవత్సరం ఏలుబడిలో దేవుని మందిరం అనేది ఏ విధంగా కట్టాలి అని రాజు ఖజానాలో నుంచి కొంత ఇవ్వాలి అని దానిలో ఉంటుంది. ఇది చదివిన దర్యావేషు రాజు నది యువతలో ఉన్న వారికి యూదుల జోలికి పోకుండా దేవుని మందిరం కట్టనివ్వండి, మరియు మీరు వారికి సహాయంగా మీరు కడుతున్న పన్నులో నుండి వారికి అందజేయమని చెప్తాడు. ఆజ్ఞ ఎవరైనా భంగపరిస్తే వారిని ఉరి తీయిస్తాను.
అదేవిధంగా ఏ రాజులే కానీ ఏ జనులే కానీ ఈ ఆజ్ఞను భంగపరిచి దేవుని మందిరం నశింపచేస్తే తన నామమున అక్కడే ఉంచిన దేవుడు వారిని నశింపజేయును అని దర్యావేషు ఆజ్ఞాపిస్తాడు. మరియు అది అతి వేగంగా జరగాలని రాయించి అతడు తాకీదును పంపించాడు. అప్పుడు నది అవతల అధికారి అయిన తత్తనయ్యు షతర్బొజనయు వారి పక్షాన ఉన్నవారును రాజైన దర్యావేషు ఇచ్చిన ఆజ్ఞ చొప్పున వేగంగా పని జరిగించారు. అయితే పెద్దలు కట్టిస్తూ ప్రవక్త అయిన హగ్గాయి, ఇద్దో కుమారుడైన జకర్యా హెచ్చరించినందున పని బాగా జరిపించారు. కోరేషు, దర్యావేషు, అర్తహషస్తు అను పారసీకపు దేశ రాజుల ఆజ్ఞ చొప్పున ఆ పని సమాప్తి చేశారు. రాజైన దర్యావేషు ఏలుబడిలో 6వ సంవత్సరంలో అదారు నెల 3వ నాటికి మందిరం సమాప్తి చేయబడింది. అప్పుడు ఇశ్రాయేలీయులను యాజకులు, లేవీయులు చెరలో నుండి విడుదల పొందిన తక్కిన వారు దేవుని మందిరాన్ని ఆనందంతో ప్రతిష్ఠించారు. దేవుని మందిరాన్ని ప్రతిష్ఠించినప్పుడు 100 ఎడ్లను, 200 పొట్టేళ్లను, 400 గొర్రె పిల్లలను ఇశ్రాయేలీలందరికీ పాప పరిహార్థ బలిగా ఇశ్రాయేలీల గోత్రాల లెక్క చొప్పున 12 మేకపోతులను అర్పించారు. మరియు వారు యెరూషలేములో ఉన్న దేవుని సేవ జరిగించడానికి మోషే యొక్క గ్రంథమందు రాసిన దానిని బట్టి తరగతుల చొప్పున యాజకులను, వరుసల చొప్పున లేవీయులను నిర్ణయించారు. చెరలో నుండి మొదట విడుదల పొందిన వారు మొదటి నెల 14వ దినమున పస్కా పండుగను ఆచరించారు. ప్రజలు వారిని తమను తాము పవిత్రపరచుకొని పస్కా పండుగను ఆచరించారు. ఇశ్రాయేలీల దేవుని మందిరపు పని విషయమై యెహోవా అష్షూరు రాజు హృదయాన్ని ప్రజలపై తిప్పి వారిని సంతోషింపచేసెను. అయితే ఇది మొదటి వ్యక్తి అయిన జెరుబ్బాబేలు నాయకత్వంలో మందిరం కట్టించడానికి వచ్చారు. మొదటి విడతలో వచ్చిన వారు వీరైతే, ఈ సంగతులు జరిగిన తర్వాత పారసీక దేశపు రాజైన అర్తహషస్తు యొక్క ఏలుబడిలో ezra బబులోనులో నుండి యెరూషలేము పట్టణానికి వచ్చాడు. ఇతడు శెరాయా కుమారుడు. ఈ ezra ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా అనుగ్రహించిన మోషే యొక్క ధర్మశాస్త్రమందు ప్రావీణ్యత గల శాస్త్రి. మరియు అతని దేవుడైన యెహోవా హస్తము అతనికి తోడుగా ఉన్నందున అతడు ఏం మనవి చేసినను రాజు అది అనుగ్రహించెను. అర్తహషస్తు ఏలుబడిలో 7వ సంవత్సరంలో కొందరు యాజకులు, లేవీయులు, గాయకులు, పాలకులు, నేతేనీయులు ezra నాయకత్వంలో యెరూషలేముకొచ్చారు. అయితే ezra దేవుని యందు భయభక్తులు కలిగి యెహోవా ధర్మశాస్త్రాన్ని పరిశోధించి దాని చొప్పున చేసేవాడు. అదేవిధంగా ఇశ్రాయేలీలకు దాని కట్టడలను, విధులను నేర్పించేవాడు. అలానే ezra శాస్త్రి కూడా యాజకునిగా కూడా పనిచేశాడు. అయితే రాజైన అర్తహషస్త ఎజ్రాకు తాకీదు రాయించాడు. దానిలో నీవు రాజు చేతను అతని 7 మంత్రుల చేతను పంపబడితేవి గనుక మేము చేసిన నిర్ణయం ఏమనగా, మా రాజ్యంలో ఉండే ఇశ్రాయేలీలలోనూ వారి యాజకులలోనూ లేవీయులలోనూ యెరూషలేములోనికి వెళ్ళడానికి మనస్ఫూర్తిగా ఇష్టపడే వారెవరో వారందరూ నీతో కూడా వెళ్ళొచ్చు. మరియు యెరూషలేములో నివాసము గల ఇశ్రాయేలీలు దేవునికి రాజును అతని మంత్రులు స్వేచ్ఛగా అర్పించిన వెండి బంగారాలను నీవు తీసుకొని పోవాలి. మరియు బబులోను ప్రదేశమంతటా నీకు దొరుకు వెండి బంగారమంతయు ప్రజలు యాజకులు తమ మందిరానికి స్వేచ్ఛగా తీసుకొని వెళ్ళండి. తడవు చేయక నీవు ఆ ద్రవ్యం చేత ఎడ్లను, పొట్టేళ్లను, గొర్రె పిల్లలను మీ దేవుని మందిరపు బలిపీఠం మీద వాటిని అర్పించుము. మిగిలిన వెండి బంగారములతో మీ దేవుని చిత్తానుసారంగా నీకును నీ వారికి నీ యుక్తమని ఆలోచించిన దాన్ని చేయవచ్చు. నీ దేవుని మందిరపు సేవకు ఇవ్వబడిన ఉపకరణాలను యెరూషలేములో దేవుని ఎదుట అప్పగించవలెను. నీ దేవుని మందిర విషయంలో ఏదైనా కావాల్సి వస్తే రాజు యొక్క ఖజానాలో నుండి ఇవ్వబడుతుంది. మరియు రాజైన అర్తహషస్త అనే నేను నది అవతల ఉన్న ఖజానాదారులైన మీకిచ్చే ఆజ్ఞ ఏమనగా, ఆకాశమందలి దేవుని ధర్మశాస్త్రములో శాస్త్రి యాజకుడైన ezra మిమ్మల్ని ఏదైనా అడిగితే ఆలస్యం చేయకుండా మీరు దాన్ని చేయాలి. దేవుని సేవకులైన వారికి శిస్తు కానీ సుంకము కానీ పన్ను కానీ వేయుట కట్టడము న్యాయము కాదని తెలుసుకోండి. మరియు ezra నది అవతల ఉన్న జనులకు తీర్పు తీర్చడానికి నీవు నీ దేవుని యొక్క ధర్మశాస్త్ర విధులను తెలుసుకున్న వారికి నీ దేవుడు నీకు దయచేసిన జ్ఞానము చొప్పున నీవు నీ దేవుని యొక్క ధర్మశాస్త్ర విధులను తెలుసుకున్న వారిలో కొందరిని అధికారులుగాను న్యాయాధిపతులుగాను ఉంచవలెను. అదేవిధంగా ఆ ధర్మశాస్త్రపు విషయంలో తెలియని వారెవరో వారికి నేర్పించాలి. అదేవిధంగా నీ దేవుని ధర్మశాస్త్రము కానీ రాజు యొక్క చట్టము కానీ గైకొనని వాడెవడో త్వరగా విచారణ చేసి వారికి మరణశిక్ష అయినను స్వదేశ త్యాగమైనను ఆస్తి జప్తి అయినను ఖైదునైనను వానికి విధింపవలనని రాయించాడు. దీని విషయంలో ezra దేవుణ్ణి స్తుతించి ఘనపరిచాడు. ezra నాయకత్వంలో ఎంతో మందిని తనతో పాటు అహవా వైపునకు పారు నది యొద్ద సమకూర్చి అక్కడ 3 రోజులు గుడారాలలో ఉంటారు. అంతలో ezra జనులను యాజకులను తనిఖీ చేసి చూడగా లేవీయుడు ఒక్కడు కూడా కనిపించలేదు. అప్పుడు పెద్దలను ఉపదేశకులను కాసిప్య అనే స్థలం దగ్గరికి అధికారి అయిన ఇద్దో దగ్గరికి పంపి దేవుని మందిరానికి పరిచారకులను తన దగ్గరికి తీసుకుని వచ్చేలా ఇద్దోతోనూ అతని బంధువులైన నెతేనీయులతోనూ చెప్పాల్సిన మాటను తెలియజేశారు. అయితే దేవుని కరుణాహస్తము వారికి తోడుగా ఉన్నందున వారు ప్రజ్ఞావంతుడైన ఒకడిని షెరబ్యాను, అతని కుమారులను, అతని సహోదరులైన 18 మందిని తోడుకొని వచ్చారు. ఈ ప్రజ్ఞావంతుడు మహాలి కుమారుల్లో ఒకడు. ఈ మహాలి ఇశ్రాయేలీనకు పుట్టిన లేవీ వంశస్థుడు.
అదేవిధంగా హషబ్యాను, అతనితో కూడా మెరారీయుడైన యోషియా అతని బంధువులను వారి 20 మంది కుమారులను తోడుకొని వచ్చారు. మరియు లేవీయులు చేయాల్సిన సేవలో తోడ్పడటానికి దావీదును అధిపతులను నిర్ణయించిన నెతనీయులలో 220 మంది వచ్చారు. వీరందరి పేర్లు ఉదాహరింపబడి నియమింపబడిన వారు. అప్పుడు దేవుని సన్నిధిని మేము దుఃఖపరుచుకొని మాకు మా చిన్నవారికి మా ఆస్తిని శుభ ప్రయాణము కలిగేలా ఆయనను వేడుకోవడానికి అవాహ నది దగ్గర ezra ప్రజలందరినీ ఉపవాసం ఉండమని ప్రకటించాడు. అయితే దేవుని హస్తము ఎజ్రాకు తోడుగా ఉండెను. మేలు కలుగజేయుటకై దేవుణ్ణి ఆశ్రయించే వారందరికీ దేవుని హస్తము తోడుగా ఉంటుంది. కానీ ఎవరైతే దేవుణ్ణి విడిచిపెట్టి అన్యుల దేవతలను ఆరాధించే వారికి ఆయన హస్తము ఉగ్రత వారందరి మీదకి వస్తుంది అని ezra రాజుకు చెప్తాడు. కనుక మార్గంలో శత్రువులు ఉన్నారు కాబట్టి సంరక్షించడానికి కాల్బలమును అడగడానికి సిగ్గుగా అనిపించింది. వారు ఉపవాసం ఉండి ప్రార్థించారు. దేవుడు వారి మనవిని అంగీకరించాడు. కనుక యాజకులలో 12 మందిని ఏర్పరిచి రాజు పంపించిన వెండి బంగారపు ఉపకరణాలను వారికి అప్పగించి దేవుని మందిరం కోసం భద్రపరచమన్నాడు ezra. ezra నాయకత్వంలో అహవా నది నుండి బయలుదేరి క్షేమంగా దేవుడు తన శత్రువుల మార్గం నుండి తప్పించి క్షేమంగా యెరూషలేముకు వచ్చి అక్కడ 3 రోజులు బస చేశారు. వారు చెరలో నుండి కొనిపోబడినప్పుడు పుట్టినవారు చెర నుండి విడుదల పొందిన కారణంగా 4వ దినమున వెండి బంగారు పాత్రలను లెక్క చూశారు. తర్వాత చెర నుండి విడుదల పొందిన వారు ఇశ్రాయేలీల దేవునికి బలులు అర్పించారు. పాప పరిహార్థ బలులుగా 12 మేకపోతులను అర్పించారు. వారు రాజు యొక్క నిర్ణయములను రాజు యొక్క సేనాధిపతులకును నది అవతల ఉన్న అధికారులకును అప్పగించిన తర్వాత వీరు జనులకును దేవుని మందిరపు పనికి సహాయం చేశారు. ఇదంతా జరిగిన తర్వాత శాస్త్రి మరియు యాజకుడైన ezra దగ్గరకు పెద్దలు వచ్చి ఈ విధంగా చెప్తున్నారు. ఇశ్రాయేలీలలో యాజకులు, లేవీలు, కనానీయులు, హిత్తీలు, పెరిజ్జీలు, యెబూసీలు, అమ్మోనీయులు, మోయాబీలు, ఐగుప్తీలు, అమోరీయులు అనే దేశంలో ఉండే ప్రజలు తమను తాము వేరు చేసుకోకుండా దేవుడు అన్యులను వివాహం చేసుకోవద్దని చెప్పాడు. కానీ ప్రజలు అన్యులను వివాహం చేసుకుంటూ దేవునికి అసహ్యమైన కార్యాలు చేస్తూ వచ్చారు. పరిశుద్ధ సంతతిగా ఉండాల్సిన వారు ఆ దేశ ప్రజలను వివాహం చేసుకున్నారు. వారిలో ఈ అపరాధం చేసిన వారిలో పెద్దలను, అధికారులను ముఖ్యులై ఉన్నారు అని చెప్పారు. ఇది విన్న ezra తన పై దుప్పటిని చింపుకొని తల వెంట్రుకలను గడ్డం పెరికి వేసుకొని బాధతో దేవుని సన్నిధిన మోకాళ్ళుని ప్రార్థించాడు. అప్పుడు ప్రజలు కొంతమంది దేవుని మాటకు భయపడిన వారందరూ ezra పక్షానున్నారు. అప్పుడు ezra, దేవా, నీవు మాపై ఇంత కృప చూపించావు. మా దేవా, ఇంత కృపనొందిన తర్వాత మేమేమి చెప్పగలము? నిజంగా ప్రవక్తలైన నీ దాసుల ద్వారా నీవిచ్చిన ఆజ్ఞలను మేము అనుసరించకపోతిమే. దేవా, నీవు నీతిమంతుడవు, నీవు కృపచూపేవాడివి. కానీ మేము నీ దృష్టిలో అసహ్యమైన కార్యాలు చేశామయ్యా. నీ సన్నిధిలో మేము నిలుచుటకు మేము అర్హులము కామని ezra ఏడుస్తూ దేవుని మందిరం ఎదుట సాష్టాంగపడి పాపమును ఒప్పుకొని ప్రార్థించాడు. అప్పుడు ఇశ్రాయేలీల స్త్రీలలో పురుషులలో చిన్నవారు మిక్కిలి గొప్ప సమూహంతో ezra దగ్గరకు వచ్చి ఏడ్చారు. ఏలాము కుమారులలో ఒకడైన యెహీయేలు కుమారుడైన షెకన్యా ezraతో ఇలా అన్నాడు, మేము దేశంలో ఉండే అన్యజనులలో స్త్రీలను వివాహం చేసుకుని మా దేవుని దృష్టికి పాపం చేశాము. కాబట్టి వివాహం చేసుకున్న అన్య స్త్రీలను వెలివేద్దాం అని చెప్పగా ezra లేచి ప్రధాన యాజకులను, లేవీయులను, ఇశ్రాయేలీల వారందరినీ ఈ మాట ప్రకారం చేసేలా వారి చేత ప్రమాణం చేయించాడు. ezra దేవుని మందిరం ఎదుట నుండి లేచి ఎల్యాషీబు కుమారుడైన యోహాను యొక్క గదిలో ప్రవేశించాడు. అతడు అక్కడికి వచ్చి చెరపట్టబడిన వారి అపరాధమును బట్టి దుఃఖిస్తూ భోజనమైనను పానమైనా చేయలేదు. చెర నుండి విడుదల నొందిన వారందరూ యెరూషలేముకు కూడి రావాలని యూదా దేశంలో ఉన్న యెరూషలేము పట్టణంలో ప్రకటన చేయబడెను. మరియు 3 రోజులలో ఎవరైతే రాకుండా ఉంటారో వారి ఆస్తి దేవునికి ప్రతిష్టమవుతాయి. అదేవిధంగా వాడు విడుదల నొందిన వారి సమాజంలో నుండి వెలివేయబడతారని నిర్ణయించారు. అయితే యూదా వంశస్థులందరూ, బెన్యామీను వంశస్థులందరూ ఆ 3 రోజుల్లో యెరూషలేముకు వస్తారు. అది 9వ నెల. ఆ నెల 20వ రోజున జనులందరూ దేవుని మందిరపు వీధులలో కూర్చొని గొప్ప వర్షాల చేత తడుస్తూ ఆ సంగతిని తలంచుట వలన వణుకుచుండిరి. అప్పుడు యాజకుడైన ezra లేచి వారితో ఇలా అన్నాడు, మీరు దేవుని దృష్టిలో అన్య స్త్రీలను వివాహం చేసుకుని అపరాధము ఎక్కువగా చేశారు. కాబట్టి ఇప్పుడు మీ పితరుల దేవుడైన యెహోవా ఎదుట మీ పాపము ఒప్పుకొని ఆయన చిత్తానుసారంగా నడుచుకోవడానికి సిద్ధపడండి. దేశపు అన్య స్త్రీలను విసర్జించి మిమ్మును మీరు ప్రత్యేకపరచుకోండి. అయితే 10వ నెల మొదటి దినమున ఈ సంగతిని విమర్శించడానికి కూర్చున్నాడు. మొదటి నెల మొదటి దినమున అన్య స్త్రీలను పెళ్లి చేసుకున్న వారందరి సంగతి వారు సమాప్తి చేశారు. యాజకులు, లేవీయులు, ప్రజలు అన్యులను పెళ్లి చేసుకున్న వారు అన్య స్త్రీలను విసర్జించారు. ఇలా ezra నాయకత్వంలో యెరూషలేము పట్టణానికి ప్రజలు వచ్చారు. ఇదండి, ఇక్కడితో ezra గ్రంథం అనేది ముగుస్తుంది. దీని తర్వాత నెహెమ్యా గ్రంథం అనేది ప్రారంభమవుతుంది. ఇలాంటి మరిన్ని bible stories తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్లో పెట్టేయండి.